హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళకనైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. ఈరోజు అయితే చాంగడ్లు టమాటా ఎండు చేపల పులుసు అయితే చేస్తాను. ఎక్కువ శాతం ఏంటంటే చాంగడ్ల పులుసు అయితే కొంతమంది అయితే తినరన్నమాట. ఎందుకంటే ఇది కొంచెం జిగురుగా ఉంటుందన్నమాట. అందుకని కొంతమంది అయితే తినరు. నాకేంటంటే మా పెద్దోడు ప్రెగ్నెన్సీ తోటి ఉన్నప్పుడు అప్పటి నుంచి నాకు ప్రతి కూరలో అంటే ఫ్రై కూరల్లో కాకుండా ఇలా పులుసు కూరల్లో ఖచ్చితంగా ఒకటి రెండు ఎండు చేపల ముక్కలైనా వేసుకొని తిన్ తింటేనే నాకు ఆ తిన్నట్టు అనిపించేది అనమాట. మా పెద్దోడిని ప్రెగ్నెన్సీ తోటి ఉన్నప్పుడు, ఇక చిన్నోడికి కూడా అలాగే ఉండింది, ఇక హర్షి పాపకు కూడా అలాగే ఉండింది అనమాట. అప్పుడు అలవాటైంది, ఇక ఇప్పుడు కూడా పోవట్లేదు అనమాట. అంతే కదా, మనం ఫస్ట్ ప్రెగ్నెన్సీ తోటి ఏవైతే అలవాట్లు అయితే మనకు వస్తాయో అలాగే వచ్చేస్తాయి అనమాట. ఇక పిల్లలు కూడా అలాగే అలవాటైపోతారు అనమాట. నా పిల్లలు కూడా అలాగే అలవాటైపోయారు. అసలు అచ్చంగా పులుసు కూర వండాలంటే అస్సలు నా నేనైతే తినలేను అనమాట. అలాగే ఈరోజైతే ఇదిగండి ఎండు చేపల పులుసు, అంటే చాంగడ్లు ఎండు ఎండు చేపల పులుసు అయితే చేస్తున్నాను కదా, చాలా బాగుంటుంది. పులుసు కూరల్లో అంటే మా సైడ్ ఎండు చేపలు వస్తాయి కదా, మాకు సముద్రం దగ్గరగా ఉంటుంది కదా. పులుసు కూరలో ఒక్క ఎండు చేప ముక్క అయినా వేస్తే ఆ టేస్టే చాలా బాగుంటుంది. ఇక ఫ్రై కూరలు అంటే మనం వేయాల్సిన అవసరం లేదనమాట. అంటే ఫ్రై కూర అంటే మసాలా కర్రీలు అనమాట. పులుసు కూర అయితే ఖచ్చితంగా నేను ఎండు చేపలు అయితే ఒకేసారి ఒక వంద నూట యాభైకి లేదా రెండు వందలకైనా తీసి పెట్టుకొని ముక్కలుగా కట్ చేసుకొని, అంటే ఈకలు తోకలు మొత్తం తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుని ఉంటాను అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా పులుసు కూరలు చేసుకున్నప్పుడు ఖచ్చితంగా కాయగూరలు అయితే వేస్తాను. ఆ టేస్టే చాలా బాగుంటుంది అనమాట. అలాంటిది చాందుంపలు అంటే ఇంకా చాలా బాగుంటుంది. ఎండు చేపలు లేదా పచ్చి రొయ్యలు చాలా బాగుంటుంది అనమాట. అలాగే ఇప్పుడైతే కూర ప్రాసెస్ అయితే చూద్దాం. ఇక్కడ నేను అంతకుముందుకి ఈ కౌంటర్ టాప్ కాడ వీడియో తీయటానికి, అలాగే ఇక్కడ కూరగాయలు కట్ చేసుకోవడానికి చాలా ఇబ్బందిగా అయితే ఉండేది కదా. ఇప్పుడైతే అస్సలు ఇబ్బంది లేదనమాట. వీడియో తీసుకోవడానికి కూడా బాగుంది. ఇదే నా ఫస్ట్ వీడియో అనమాట. అంటే ఈ శాంగడ్ల పులుసు ఈరోజే కూర ప్రాసెస్ అయితే చేస్తున్నాను కదా. వీడియో తీయడానికి అసలు వీలైతే లేదనమాట. ఉదయం పూట చాలా హడావుడిగా ఉంటుంది. ఈ కౌంటర్ టాప్ పక్కనే నాకు ఈ సింక్ వల్ల అసలు ఇక్కడ కూరగాయలు కట్ చేయాలన్నా అస్సలు చాలా ఇబ్బందిగా ఉండేదనమాట. ఇప్పుడైతే ఆ సమస్య అంతా పోయింది. వీడియో తీయడానికి అసలు ఇబ్బంది అయితే లేదు, చాలా బాగుందనమాట. అమ్మయ్య, ఇన్ని రోజులకైతే నా సమస్య అయితే తీరిందని చాలా హ్యాపీగా అయితే వంట అయితే చేసుకుంటూ ఉన్నాను అనమాట. అంతే కదా, వంట చేసేటప్పుడు ఫ్రీగా ఉంటేనే మనకి చేయాలన్న ఇంట్రెస్ట్ ఉంటుంది. అందులో వంటగదిలో ఖచ్చితంగా నీట్గా అయితే ఉండాలన్నమాట. అలా మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ అయితే ఖచ్చితంగా మనమైతే చేయాలని చేయాలి. ఎందుకంటే ఎక్కువ శాతం మనం వంటగదిలోనే కదా ఈ వంట చేసే కాడ క్లీన్గా ఉంచుకోవాలన్నా, అలాగే పని ఎక్కువగా వంట చేస్తూ ఉంటాం కాబట్టి క్లీన్గా అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇలా ఫ్రీగా కూడా ఉన్నా కూడా మనకి ఇంట్రెస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడైతే కూర ప్రాసెస్ అయితే చూద్దామా. చాంగడ్లు అయితే నేను కొన్ని నీళ్ళు అయితే పోసుకుని ఇలా ఉడక ఉడకబెట్టుకున్నాను. చల్లారిన తర్వాత ఈ పైన ఉన్న స్కిన్ మొత్తం తీసేసి ఇదిగండి ఇలా అయితే ఒలుసుకున్నాను అనమాట.
మొత్తం వలిసేసిన తర్వాత కొంచెం పొడవుగా ఉన్న ఈ శాంగ్ శామ్ దుంపలు అయితే ఇలా అయితే కట్ చేసుకుంటున్నాను. పొడవుగా ఉంటే పిల్లలకి బాక్స్‌లో పెట్టడానికి ఒకటి రెండు గడ్డలు అయితే వేస్తే సరిపోతాయి అనమాట. అందుకే ఇలా చిన్న చిన్న కొంచెం ఆ పొడవుగా ఉన్న ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, కొంచెం ఎక్కువ గడ్డలు అయితే పడతాయి అనమాట. పిల్లలు చాలా ఇష్టంగా అయితే తింటారు. వెండి చేపలు అయితే వేసి పంపనమాట. బాక్సుల్లోకి పులుసు అలాగే ఈ శామ దుంపలు అయితే వేసి పంపిస్తాను. అలాగే ఇప్పుడైతే అవన్నీ కట్ చేసుకున్నాను కదా, ఇక్కడైతే తాలింపు అయితే పెట్టుకున్నాను అనమాట. అంటే కొంచెం నూనె, అలాగే తాలింపు గింజలు, కరివేపాకు అయితే వేయలేదనమాట. నేను మధ్యలో అయితే వేస్తాను, తాలింపులు అయితే వేయను మధ్యలో కానీ, లేదా ఫైనల్లో అయితే కరివేపాకు కొత్తిమీర అయితే వేస్తాను. ఈరోజు మాది పల్లెటూరే కాబట్టి ఎక్కువగా మేము ఈ కరివేపాకే కూరల్లో అయితే యూజ్ చేస్తుంటాం అనమాట. అలాగే ఇప్పుడు తాలింపు ఫ్రై అయిన తర్వాత అంటే ఉల్లిపాయలు వేసాను. ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఈ టమాటా ముక్కలు అయితే వేసాను. టమాటాలు బాగా మగ్గిన తర్వాత ఇదిగండి ఇక్కడ ఉప్పు, కారం, పసుపు, అలాగే కొద్దిగా నేను మొన్న పచ్చి ధనియాలు, జీలకర్ర, మెంతులు అవన్నీ పొడి పట్టించాను కదా, అవి అయితే కొంచెం ఒక స్పూన్ అయితే వేసాను. అంటే కారంలో అయితే అవి లేవు అనమాట. అచ్చంగా ఆ వెండుమిరపకాయలే పట్టించాను కాబట్టి ఇందులో అయితే మసాలా వేయాల్సిన అవసరం లేదు. ధనియాల జీలకర్ర పౌడర్ నేను సపరేట్గా పట్టించింది అయితే ఒక స్పూన్ అయితే వేసాను. అదే అదే మసాలా కూరల్లో అయితే ఇంకొక స్పూన్ అయితే వేసాను, వేసేదాన్ని. పులుసు కూర కదా అందుకని ఒక స్పూన్ అయితే వేసాను. ఇంక ఉప్పు కారాలు మొత్తం వేసేసిన తర్వాత అంటే శాందుంపలు వేయి తాలకే ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వెయ్యాలి. లేకపోతే శామ శాందుంపలు టమాటా ముక్కలు వేసిన తర్వాత వేసామనుకోండి, అవి శాందుంపలకు అంటుకుపోతాయి అనమాట ఉప్పు కారం. అందుకనే నేను టమాటా గ్రేవీలో అదే ఉప్పు కారాలు మొత్తం వేసేసి అలా తిప్పేసి ఫైనల్లో శాందుంపలు అయితే వేసి కొద్దిగా వాటర్ పోసి, అంటే కారం వేసిన తర్వాత కొంచెం మాడినట్టుగా అవుతుంది కదా, అందుకే కొంచెం వాటర్ అయితే పొయ్యాలన్నమాట. ఈలోపు ఆ శాందుంపలకి ఈ మసాలా అంటే మసాలా అయితే ఏమి వేయలేదు కదా, ఉప్పు కారాలు పట్టే లోపు ఇక్కడైతే వెండి చేపలు పై మీద ఉన్న అంటే వెండి చేపల పైన ఉన్న స్కిన్ అంటే తొక్క మొత్తం తీసేసి నేను ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో రెడీగా పెట్టుకుంటాను కదా, అవి మొత్తం పైన ఉన్న స్కిన్ మొత్తం తీసేసి నీట్గా వాటర్లో రెండుసార్లు కడుక్కున్న తర్వాత ఇప్పుడైతే ఇదిగండి ముందుగా ఈ ఉప్పు కారాలు శాందుంపలకైతే పట్టించాను కదా, వాటిల్లో వేసేసి బాగా ఇలా తిప్పేసి మధ్యలో అంటే పులుసు పొయ్యితాలకి ఇలా ఫ్రెష్గా ఇప్పుడే కోసుకొచ్చిన ఈ కరివేపాకు అయితే వేసి పులుసు అయితే అంటే చింతపండు పులుసు అయితే పోసాను. టమాటాలు కొంచెం ఎక్కువ వేస్తున్నాయి అనమాట. నాలుగే నా ఐదు కాయలు అయితే వేసాను. ఇప్పుడు టమాటాలు చీప్గానే ఉన్నాయి కాబట్టి కూరల్లో వేయడానికి అస్సలు ఎలాంటి అంటే టమాటాలు లేనిదే అసలు ఎవరైనా కూరలు వండాలన్నా టేస్ట్ బాగుండదు కదా, అందుకే నేను నాలుగు ఐదు కాయలు అయితే వేసాను. చింతపండు పులుసు అయితే పోసిన తర్వాత పులుపు అనేది లేకుండా ఇలా కొన్ని వాటర్ పోసేసుకొని చెక్ చేసుకోవాలి. ఉప్పు కారం ఇప్పుడే చెక్ చేసుకోవాలి. నేనైతే నేనే కాదు ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే డైలీ చేసే పని కాబట్టి కరెక్ట్గా వేస్తారు కదా. కొంచెం ఉప్పు తగ్గితే వేయొచ్చు అనమాట. కారం అయితే అంటే తగ్గినా వేయొచ్చు, కాకపోతే ఉప్పు కారం డైలీ అలవాటుగా వేసేవాళ్ళైతే కొలతలు అంటే ఏముండవు అనమాట. మన కూర కూరగాయల ముక్కలను బట్టే వేసేస్తారు ఏ కూరలైనా. ఇప్పుడైతే ఇదిగండి ఆ పులుపు కారం మొత్తం చెక్ చేసుకున్న తర్వాత కొన్ని నీళ్ళైతే పోసి ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా కూర అయితే మొత్తానికి రెడీ అయిపోయింది అనమాట. శాంతంపా టమాటా వెండి చేపల పులుసు చాలా బాగుంటుంది అనమాట. అలాగే ఇప్పుడు కూర మొత్తం అయిపోయిన తర్వాత పిల్లలకైతే బాక్సులు పెట్టేసి పంపించేసాను అనమాట. ఇక ఇది వచ్చేసి సాయంత్రం అయితే నేను నైట్ అంటే రేపు కట్ చేసేయి నేను ఒకసారి సాయంత్రం ఐదు గంటల లోపు లేదా ఆ నైటే ముందుగానే ఒకరోజు ముందుగానే కట్ చేసుకుంటాను అనమాట బ్లౌజులు. ఇక నా రేపు కుట్టాల్సినవి అయితే ఈ రోజైతే కట్ చేసుకుంటున్నాను. నేనైతే చూపించాను కదా, నిన్నైతే చాలా ఓవర్ పని అయితే చేశాను అనమాట. అంటే ఐదు ఫ్రాకులు అప్పుడే కట్ చేసేసి అప్పుడే ఆ రోజే నేను సాయంత్రం అంటే నైటు ఉదయం మధ్యాహ్నం మూడు గంటలకైతే స్టార్ట్ చేశాను కుట్టడం. సా నైట్ అయితే పదిన్నర అలా అయిందనమాట. ఐదు ఫ్రాకులు అయితే కుట్టాను. అసలు ఓవరు అంటే మనకి మిషన్ అంత ఎక్కువగా అంటే మిషన్ అంటేనే వేడి. కాకపోతే ఇంట్లో ఖాళీగా ఉండే కన్నా ఇలా స్టిచ్చింగ్ చేస్తే నా మా ఇంట్లో మా పిల్లలకి ఇంట్లో ఏదో దానికి మా ఫ్యామిలీకే ఉపయోగపడుతుందని ఈ స్టిచ్చింగ్ అయితే నేర్చుకున్నాను. కానీ ఓవర్ పని అయితే చేయకూడదు అనమాట, చాలా వేడి, అందులో కరెంట్ మిషన్ కదా, అంతనే చేయకూడదు అనమాట. మధ్యాహ్నం అంటే పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత ఇక పన్నెండు పదకొండు గంటల కాడ పదకొండు గంటలకల్లా లేదా పన్నెండు గంటలకల్లా వంట అంటే ఇంట్లో పనులు మొత్తం అయిపోతాయి కదా. వంట పని అంటే ఉదయం ఎనిమిది గంటలకల్లా అయిపోతుంది. కానీ అక్కడి నుంచి కొంచెం పై పని ఉంటుందన్నమాట. అంట్లు కడిగేసుకోవడం, బట్టలు అవంతా ఉంటుంది కదా, అదంతా అయిపోయిన తర్వాత అప్పుడైతే స్టిచ్చింగ్ అయితే చేస్తాను. ఇక పన్నెండు ఒంటి గంట కాడ నుంచి నేను మిషన్ అయితే కుడతాను. ఐదు గంటలకల్లా ముగిస్తే మిగతా పని అయితే చేసుకోవచ్చు అనమాట. కానీ ఒక్కోసారి ఓవర్ పని అయితే పడుతుంది అనమాట. రేపు కుట్టాల్సిన బ్లౌజులు అయితే నేను ఇలా సాయంత్రం పూట లేదా నైట్ మొత్తం వంట పని మొత్తం అయిపోయిన తర్వాత తినేసి అప్పుడైతే కట్ చేసుకుంటాను అనమాట. రేపు కుట్టాల్సిన బ్లౌజులు లేదా అంబ్రెల్లా ఫ్రాక్లు లేదా పంజాబీ డ్రెస్సులు ఏ ఉన్నా సరే రేపు కుట్టాల్సినవి ఆ నైటే కట్ చేసి పెట్టుకుంటాను. ఒకసారి అయితే నేను సాయంత్రం పూట అయితే కట్ చేస్తాను. అసలు ఈరోజు స్టిచ్చింగ్ అయితే చేయలేదనమాట. నాకు కొంచెం వేరే వర్క్ అయితే ఉండింది, ఆ వర్క్ నుంచి స్టిచ్చింగ్ అయితే చేయలేదు. నిన్నంతా నేను మూడు గంటల కాడ నుంచి నైటు పదిన్నర దాకా మిషన్ దగ్గరే ఉన్నాను కాబట్టి ఈరోజైతే ఆ మిషన్ అయితే అస్సలు స్టిచ్చింగ్ అయితే చేయలేదనమాట. అందుకే రేపు కుట్టాల్సిన బ్లౌజులు అయితే ముందుగానే కట్ చేసుకుంటున్నాను. అంతనే రోజు డైలీ అయితే కుట్టకూడదు అనమాట మిషను. హెల్త్ కూడా మనం చూసుకోవాలి కాబట్టి ఒక్కసారి మధ్యలో వారంలో ఒకటి రెండు సార్లు అయితే గ్యాప్ అయితే ఇవ్వాలి. ఇక ఇప్పుడైతే మొత్తానికి బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చేశాను. ఎవరికన్నా బ్లౌజ్ కటింగు, ఇంకేదన్నా డ్రెస్ కటింగు, పంజాబీ అలాగే అంబ్రెల్లా ఫ్రాకులు కటింగ్ కావాలంటే నాకైతే కామెంట్ అయితే పెట్టండి. ఖచ్చితంగా మీకు సింపుల్ ప్రాసెస్లో మీరు ఏది అడిగితే అది నేను కటింగ్ అయితే చూపిస్తాను అనమాట. ఇప్పుడైతే మొత్తానికి ఓ రెండు బ్లౌజులు అయితే కటింగ్ అయితే చేశాను. ఆల్మోస్ట్ ఇంకా ఒక మూడు బ్లౌజులు అయితే కటింగ్ అయితే అంత ముందుకే చేసి పెట్టున్నాను అనమాట. ఇది సంకలో లోతు తీసే స్కర్వ్ కేల్ అనమాట. అది చాలా బాగా ఉపయోగపడుతుంది స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి.
హాయ్ అండి, ఇప్పుడైతే చూస్తారు కదా బ్లౌజులు కూడా రేపు కుట్టేయి ఇప్పుడే కట్ చేసుకున్నాను అనమాట. ఇక నా మిగతా పని అయితే చాలా ఉందన్నమాట. ఈరోజు ఈ వీడియో ఇంతటితోటి ఎండ్ చేస్తున్నాను. ఇక నా వాకిలి జిమ్మాలి. అలాగే ఈరోజు మల్లి చెట్టుకి ఆకులు అయితే దూసేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. అంట్లు కడగాలి, బయట మొత్తం క్లీనింగ్ అయితే చేయాలి. నా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో అయితే వేస్తున్నాయి. ఉదయం పూట అయితే కుదరట్లేదు అనమాట నాకు. ఇక నా చాలా పని అయితే ఉందన్నమాట. ఇప్పటికే వీడియో లెంత్ అయిపోతుంది. అయినా నా వీడియోస్ నచ్చినట్టయితే నేను ఎలాగో స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాను కాబట్టి మీకు ఏదైనా కావాలంటే నన్ను కామెంట్లు అయితే అడగండి. ఖచ్చితంగా మీకు ఏది కావాలన్నా మోడల్ బ్లౌజ్ అయినా లేదా నార్మల్ బ్లౌజ్ అయినా ఖచ్చితంగా అయితే షార్ట్ కట్లో ఈజీగా పద్ధతులు అయితే చెప్తాను అనమాట. అలాగే ఈ వీడియో అయితే ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళగానైతే. రేపు వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.